చంద్రబాబు గారు కానీ లోకేష్ గారు కానీ ఆ ఉపాధి సంక్షేమ మంత్రి గాని ఏమైనా మాట్లాడారు దాని మీద?
ఉమ్.
వీళ్ళ తెలివితేటలు అట్లా ఉంటాయి.
వాళ్ళకన్నా వా- ఎప్పుడు వాళ్ళకన్నా ముందు వీళ్ళే కదా మాట్లాడతారు.
వాళ్ళు మాట్లాడకుండా వాళ్ళ పత్రికల్లో రా కాదు కాదు మనం ప్రత్యక్షంగా మాట్లాడలేము, ఇప్పుడు కూటమిలో ఉన్నాం కాబట్టి ఆ బిల్లుకి మద్దతు ఇచ్చాం మనం
ఉమ్. అది అవును. ఉమ్.
కాబట్టి మన పత్రికలతో రాయిస్తాం.
అది ఉమ్.
ఇది బేసిక్. ఇక్కడ సమస్య ఏంటంటే అదే అనేది ఇక్కడ పాయింట్ ఏంటంటే ఉపాధి హామీ గురించి ఒక్కసారి గుర్తుకు తెచ్చుకుంటే ఎలక్షన్స్ ముందు కూడా ప్రతిసారి ఎలక్షన్స్ ముందు ఉపాధి హామీ దుర్వినియోగం జరుగుతుంది, దుర్వినియోగం జరుగుతుంది, దుర్వినియోగం జరుగుతుంది ప్రతి రాజకీయ పార్టీ ఒప్పుకుంటుంది.
అంటే బిహైండ్ మనమే కదా ఉంటాం, బిహైండ్ మనమే ఉన్నది. ఉమ్. ఉమ్.
వాస్తవంగా మనకి గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు, కాలువలు, డ్రైన్ క్లీనింగు ఇట్లాంటి పనులు అన్నీ ప్రభుత్వాలు నిర్వహించుకోవాలి.
ఉమ్.
పంచాయతీలు ఎప్పుడో చేతులు ఎత్తేసినాయి. పంచాయతీలో పన్ను ఎంత వసూలు వస్తుందండి?
ఉమ్. ఉమ్.
ఓ ఈడ్చిపెడితే అంతే ఓ పది లక్షల రూపాయలు కూడా రాదు పన్ను.
ఉమ్. ఉమ్.
మనకు మొహమాటం ఎక్కువ, సర్పంచ్లైనా వార్డు మెంబర్లకైనా మొహమాటం ఎక్కువ.
ఉమ్.
ఎందుకు?
ఉమ్.
ఆ ఉండే ఆ కొద్ది ఓట్లలో మనం గట్టిగా డిమాండ్ చేసి అడిగితే కనుక రేపు పొద్దున ఓటేయరేమో అని వచ్చింది తీసుకుంటారు కానీ బలవంతంగా తీసుకురాలేరు పన్నులు.
ఉమ్. ఉమ్. అవును.
దాంతో మరి గ్రామ ప్రాంత అభివృద్ధి అంతా ఎట్లా సాధ్యమవుతుంది?
అవును, నిజమే. ఉమ్.
దానికోసమే కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే గ్రామీణ సడక్ యోజన అటల్ బిహారీ వాజ్పేయి గారి టైంలో గ్రామ ప్రాంతపు రోడ్లు.
అవును. అవును.